ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా వాటర్ను సేవ్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా rain water project founder Kalpana Ramesh, school director Ritesh K Burwale పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో ఇంటింటికి కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు వెళ్లి నీటిని ఎలా ఆదా చేయాలనే అంశంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కల్పన రమేష్ మాట్లాడుతూ భూగర్భ జలాలు మాయమైపోతున్నాయని, నీటి సమస్యను తీర్చడానికి ప్రభుత్వమే కాక ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని నీటిని ఆదా చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
Children, hold it up. Hold it up. Placards, hold it up. Okay. Rajnikant, give the instructions. Everybody get ready for national anthem. Attention everyone. Everyone attention, get ready for national anthem.
Hello aunty, मैं तनुश्री हूँ और मैं किरण इंटरनेशनल स्कूल से बोल रही हूँ। और मेरी टीचर ने मुझे एक प्रोजेक्ट दिया था, तो जब आप बाहर जाते हो तो आप कौन सा बैग लेके जाते हो?
मैं प्लास्टिक बैग लेके जाती।
नहीं आंटी, आपको प्लास्टिक का उपयोग नहीं करना चाहिए क्योंकि वो पर्यावरण के लिए अच्छा नहीं होता है। जब आप प्लास्टिक को रोड पे फेंकते हो तो जानवर खा जाते हैं उसे और वो मर जाते हैं। और जब हम प्लास्टिक को ना धरती में।
I come from I have an architecture and design background. So నేను ఒక్కసారి తెలుసుకున్న తర్వాత సస్టైనబుల్ హోమ్ అంటే ఏంటి, ఎంత రెయిన్ వాటర్ని మనం వృధా చేస్తున్నాము, ప్రతి year we go through drought and also urban flooding, దీనికి అసలు సొల్యూషనే లేదా అని 11 ఇయర్స్ 12 ఇయర్స్ ముందు స్టార్ట్ అయిన జర్నీ అండి. నా ఓన్ సస్టైనబుల్ హోమ్ చేసిన తర్వాత గచ్చిబౌలిలో అర్థమైంది ఏమంటే, ఇంత రెయిన్ వాటర్ ఒక 1000 స్క్వేర్ ఫీట్ హౌస్కి దాదాపు 1 లక్ష లీటర్లు వాటర్ వస్తుంది. దాన్ని మేము దాదాపు 25,000 లీటర్స్ సంప్ కట్టించాము. సో దాన్నే ఇప్పుడు తాగడానికి కూడా వాడుకుంటున్నాము. You just need a UV filter. ఇలాంటి తాగడానికి పనికొచ్చిన రెయిన్ వాటర్ని మనం ఎంత వృధా చేసి, ఒక్క వర్షపు జస్ట్ ఒక 5 మినిట్స్ రెయిన్ఫాల్లో రివర్స్ లాగా రోడ్డు మీద ఎందుకు ఇంత వాటర్ మనం వదిలేసుకుంటున్నాం? ప్రతి బిల్డింగ్, ఇప్పుడు మనం చుట్టూ ఎన్నో బిల్డింగ్స్ ఉన్నాయి. It could be hospital, it could be hotel, corporate, commercial building, schools.
Any building has to save rain water. Just rain water harvesting అన్నది మ్యాండేటరీగా మనం చెప్తూనే ఉన్నారు గవర్నమెంట్ నుంచి కూడా. కానీ అది మ్యాండేటరీ జస్ట్ ఒక I wash pit లాగా కాకుండా నిజంగా మనం రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయగలిగితే మా ఇల్లు లాగా last 12 years we don't need a single tanker లేకుండా ఉన్నాము. And rolling hills Gachibowli 100 homes ఉన్నాయండి. ఒక్క
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.